అండి అందరికి నమస్కారం. మళ్ళీ ఈ పూట డిజైనర్ వర్క్ శారీస్ అయితే వచ్చేసాయండి. ఇవి ఎన్ని మెసేజెస్ అండి బాబు, ఎన్ని మెసేజెస్ అసలు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. రావడం లేట్ అయింది, వస్తే మాత్రం 5 నిమిషాలు కూడా పట్టదండి. వెంటనే వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చరికి ప్యూర్ ఆర్గంజా అండి. ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్స్లో తీసుకుంటే మీటర్ 250 అండి. ఆర్గంజా డిజిటల్ మీటర్ 200 నుంచి 250 ఉంది. మీలో చాలామందికి తెలుసు. దట్టు మనకి ఇలాగ వర్క్ అనేది ఇచ్చారండి, పాసి వర్క్ అనేది ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేటప్పటికి నెక్కి అండ్ హ్యాండ్స్కి ఇట్లాగా సింపుల్గా డిజైన్ అయితే ఇచ్చారు. ఒక స్కై బ్లూ కలర్ అండి విత్ డిజిటల్. ఇదే ప్యాటర్న్లో పింక్ కూడా ఉందండి అవైలబిలిటీలో. Only for the price of 999 అండి. మినిమం కనుక 3 తీసుకుంటే ప్రైజింగ్ అనేది వేరు ఉంటుంది. మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ రోజుల్లో నార్మల్ సిల్క్ శారీ రావట్లేదండి. 550, 599 పెడితే కానీ ఒక జార్జెట్ శారీ రావట్లేదు. అలాంటిది ఇలాంటి గ్లాసీ జార్జెట్ శారీస్ ఈ బడ్జెట్లో వస్తుంది అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. బ్లౌజ్ ఇదిగోండి, ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజెస్కి డిజైన్స్ లాగా ఇచ్చారు. మీరు ఇవన్నీ వచ్చేది పండగలు కాబట్టి పెళ్ళిళ్ళకి, హల్దీలకి వాటికి యూస్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా కూడా చెక్కు చెదరదు మీకు చీర అనేది. ఎవరు సో చాలా బాగుందండి. And the beautiful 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 organza అండి. బ్రౌన్ కలర్, ఒకలాంటి brown shade with zigzag pattern. Pattern కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫ్యాబ్రిక్ బాగుంటుంది. <coughs> ఓన్లీ 999 అండి. And most beautiful lavender colour అండి. ఇది కూడా మనకి గ్లాసీ జార్జెట్ విత్ వర్క్ అయితే ఈ మాదిరి ఇస్తారు. కట్ వర్క్ అయితే ఇస్తారు ఇట్లాగా. అండ్ బ్లౌజ్ అనేది మనకి ఇదిగోండి నెక్కి ఇట్లాగా డిజైన్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్కి సింపుల్గా బార్డర్ అయితే ఇచ్చారు. ఇవన్నీ చూపుల కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అన్ని సులక్ష్మిలో వచ్చినటువంటి శారీస్. నార్మల్గా సులక్ష్మిలో ఒక్కొక్కసారి హెవీస్ వస్తాయండి, ఒక్కొక్కసారి నార్మల్స్ వస్తాయి. సో ఇవన్నీ మీడియం రేంజ్లో అయితే వచ్చాయి ఈ శారీ. ఇది వచ్చరికి గ్రే కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. గ్రే కలర్ షిమ్మర్ శారీ అనమాట. మరి నెక్ కూడా మనకి నీట్గా అయితే ఇలా మీ మాదిరి నెక్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది శారీ. ఓన్లీ 999 అండి. నిన్న అసలు ఈ శారీకి వచ్చిన ఆర్డర్స్ ప్రామిస్గా నిన్న ఈ శారీ ఉంటే అయిపోయేదండి మన దగ్గర. బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ మీద అసలు ఇది కొత్త కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే అంత బాగుందన్నమాట. ఓన్లీ 999 అండి. వేర్ చేస్తే కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం శారీ అద్దరిపోతుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 999 అండి. అండ్ ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపించేస్తాను. ఎంత బాగుందో చీర మాత్రం. అసలు కొంచెం కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగుంటుందండి. అండ్ ఇది చక్కగా చామంచాయ వాళ్ళకి, కలర్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఒదిగిపోతుందండి చీర. పింక్ కలర్ విత్ వర్క్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఈ మాదిరి ఇచ్చారు. సింపుల్గా కట్ వర్క్ అయితే ఇచ్చారు. That sequence వచ్చిందండి. సో దీని బ్లౌజ్ వచ్చినప్పటికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి సింపుల్గా బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చరికి ఇలాగా నెక్. ఓన్లీ 999. సేమ్ ఇదే ప్యాటర్న్లో గ్రీన్ అండి. బ్యూటిఫుల్ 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 గ్రీన్, అసలు మాటలు లేవన్నమాట.
అంత బాగుంది గ్రీన్. ఇది చూడండి అసలు శారీ చూసారా ఎంత హెవీగా ఉందో, మొత్తం సీక్వెన్స్తో గ్రే కలరు అద్దరిపోయిందండి బాబు శారీ మాత్రం. గ్లాసీ జార్జెట్ 1500 నుంచి 1800 పెట్టచ్చండి శారీకి ఈజీగా. ఇదిగోండి ఇవన్నీ బ్రాండెడ్, నేను చెప్తున్నాను కదా నిజంగా ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ అండి. 630 650 ఉంటుందంట కటింగ్ ఇది. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అసలు ఈ శారీ ఎంత బాగుందో మామూలుగా లేదు. ఓన్లీ 999. నిన్న ఈ శారీస్కి కూడా మోస్ట్ ఆర్డర్స్ అండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత మీరు ఈ ఫ్యాబ్రిక్ కనుక మీ చేతికి వస్తే నెక్స్ట్ టైం ఇంకా ఈ ఫ్యాబ్రిక్ అలవాటు పడిపోతారు, అంత బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా వర్క్ అయితే ఇచ్చారు, చికెన్ కర్రీ వర్క్ అండి శారీ. ప్యూర్ జార్జెట్ మీద మనకి చికెన్ కర్రీ వర్క్, నడానికి మాత్రం ఒక ప్యారెట్స్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ మాత్రం అదిరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Next one the most beautiful peacock blue కలర్లో ఒకలాంటి షేడ్ అండి. అండ్ ఇది వచ్చరికి లేస్ కాన్సెప్ట్. బ్లౌజ్ అయితే రన్నింగ్లో ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ వస్తుంది. ఇన్ కేస్ ఈ లేస్ ఒకటి తీసుకోవాలంటేనే మీకు 900 అండి ఫర్ బండిల్. మీరు సెర్చ్ చేయొచ్చు, నేను చెప్పింది తక్కువ అనుకుంటే మీరు సెర్చ్ చేసుకునే తీసుకోండి, ప్రాబ్లం లేదు. అండ్ ఇది కూడా అండి సేమ్ నేను ఇందులో బ్లాక్ వాంటింగ్ ఉంది కదా, దానిలో మనకి వచ్చేటప్పటికి రెడ్ కలరు, రెడ్ కూడా కాదండి మంచి కెంపు కలర్. అండ్ దీని బ్యాక్ నెక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మేము చెప్పడం కాదు, రీచ్ అయిన తర్వాత మీరు చెప్పాలి ప్రోడక్ట్ మేము చెప్పినట్టు వచ్చిందా లేదనేది డెఫినెట్గా మీరు చెప్తారు. అంత మంచి ఫ్యాబ్రిక్, అంత మంచి క్వాలిటీ అండి. అండ్ ఇది కూడా అంతే. సో బ్యూటిఫుల్ గాజువన్ని కలర్ అండి. గాజువన్ని కలర్ అంటే మాత్రం అద్దరిపోతుంది కలర్ కాంబినేషన్. ఈ కలర్లో ఏ శారీ వచ్చినా తీసేసుకోండి ఎక్కడైనా కూడా. ఇన్ కేస్ మీరు షోరూమ్స్లో చూసుకున్నా ఈ కలర్ అనేది ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇది వచ్చరికి పింక్ అండి. నేను ఇదే ప్యాటర్న్లో మీకు ఎల్లో పెట్టాను. ఇది వచ్చరికి పింక్ కట్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఆ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదు అనడానికి లేదండి. ప్రతి చీర ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది వచ్చరికి మనకి నెక్ పార్ట్. సో చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా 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 బాగున్నాయి. నెక్స్ట్ వన్ అండి, మోస్ట్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. నిన్న కూడా అంతే, దీనికి వచ్చిన ఆర్డర్స్ ఏ చీరకి రాలేవేమో, ఈ చీరకిను ఇగోండి వీటిల్లో బ్లాక్కి ఈ చీరకి బోల్డ్ ఆర్డర్స్ అయితే. ఎల్లో కలర్, సో కనకాంబరం కలర్ అండి. కనకాంబరం అన్నీ ఒక లెక్క, ఈ చీరకు వచ్చే వర్క్ ఒక లెక్క. ఎందుకంటే ఈ చీర మీద వచ్చే వర్క్ కొంచెం కష్టం అండి. ఇది నెక్ పార్ట్, క్లాత్ కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. వచ్చేసరికి brick colour, light shade. So beautiful lavender colour అండి. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి ఇది బంచెస్లో కూడా సీక్వెన్స్ అండి. వెరీ వెరీ క్లాస్ లుక్ అయితే వస్తుందండి శారీని. జిమ్మిచూ 999కి వస్తుందంటే తీసేసుకోవచ్చండి. ఇంకా స్టిల్ నడుస్తున్నాయి జిమ్మిచూలో కూడా, సెకండ్స్ వచ్చేసింది మార్కెట్.
చాలా బాగుంది. నేను చెప్పాను కదా మోస్ట్ డిమాండింగ్ శారీ అని. సో స్కై బ్లూ ఉంది, లైట్ గ్రీన్ కలర్ ఉంది, స్కై బ్లూ కలర్ కూడా ఉంది. మీకు ఫోన్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వస్తుంది. Most beautiful sari of the day అండి. ఈ శారీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. అండ్ ఈ శారీ కూడా మీ అందరికీ తెలుసు. నేను ఇందులో మెరూన్ చాలామంది అడిగారు కదా, ఇందులో కెంపు కలర్ ఉందండి అవైలబిలిటీలో. అసలు ఈ శారీ చూడండి ఎంత క్లాస్గా ఉందో. శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందో చూడ్డానికి. ఇలాంటి శారీసే వేర్ చేయాలండి, ఎందుకంటే మనం కట్టినా కూడా చాలా అఫీషియల్గా కనబడతాయి ఇలాంటి శారీస్ అనేవి. సో ఇది కూడా జిమిచూ అండి. మనకి ఫ్లవర్స్లో చక్కగా మనకి ఇలాగా సీక్వెన్స్ అయితే ఇచ్చారు. Jimmy Choo sari, yellow colour, beautiful beautiful yellow colour అండి. Only for the price of 999. And ఇది కూడా జిమిచూ అండి, most beautiful Jimmy Choo. All over sari అంతా కూడా చాలా బాగుంది. అండ్ మీకు వీటిల్లో కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు చూసారా, ఇవన్నీ కూడా సీక్వెన్స్ అండి. ఇదిగోండి ఇదంతా మెరుస్తుంది కదా, సో అన్ని సీక్వెన్స్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్ వచ్చిందండి, హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ వచ్చింది, పిస్తా colour. And most beautiful pink colour అండి. అసలు వర్క్కే పెట్టేయచ్చు అమౌంట్ మీరు. సూపర్గా ఉంది శారీ, అదిరిపోయింది. ఇదైతే ఇంకా బాగుంది, మంచి గ్రే కలర్ అండి. ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో శారీస్. అసలు ఏ శారీ గాడిగా లేదండి. ఇప్పుడు ఇన్ని చూపించాను కదా, ఏది ఓవర్గా లేదు, అన్నీ చాలా ప్లెజెంట్గా చాలా బాగున్నాయి. అండ్ ఈ గోరింటాకు డిజైన్ అయితే మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది శారీకి అయితే. మంచి గ్రే కలర్ అండి, beautiful grey colour. And last and ఫైనల్గా ఈ శారీతో అయితే ఎండింగ్ అయితే చేసేస్తానండి. బ్యూటిఫుల్ శారీస్, జిమిచూ శారీస్. వర్త్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి అండి, మేము చెప్పేది ఏం లేదు. వర్తబుల్ శారీ ఓకే, ఈ ప్రైస్కి తీసుకోవచ్చు అని మీ మనసాక్షి కనిపిస్తే వెంటనే తీసేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు షోరూమ్ పీసెస్ 1500 పైనే ఉంటాయి కానీ లోపు అయితే ఉండదు. సో అటువంటి ఫ్యాబ్రిక్స్ శులక్ష్మీ బ్రాండెడ్. ఎవ్రీ దీనిలో కూడా 2-3 చీరలకి బ్రాండింగ్ అనేది ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ 999 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.